మీకు కూడా ఇలా పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం చాలా ఇష్టమా? కానీ చెవి నొప్పి వస్తుందా? నేనైతే మీకోసం ఒక సొల్యూషన్ తీసుకొచ్చాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి ఇయర్లో ప్యాచెస్ అంటారు, లేకపోతే స్టిక్కర్స్ అంటారు. ఇవి ఎలా ఉంటాయంటే నేను చూపిస్తాను మీకు. ఇవి ఏంటంటే ఇయర్లో లిఫ్ట్ చేయడానికి, లేకపోతే ఓవర్ స్ట్రెచ్ అవ్వకుండా ఉండటానికి ఉంటాయి. అలాగే చాలా ఈజీగా కంఫర్టబుల్గా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇవి మనకి చూడడానికి ఇలా ఉంటాయి. మీరు ఆ స్క్రీన్ షాట్ తీసుకుని అమెజాన్లో వెతికేస్తే మీకు దొరికేస్తాయి. ఇప్పుడు చూసారు కదా, నేను చాలా పెద్ద ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి చాలా వెయిట్గా ఉన్నాయి. నా చెవులు కూడా చాలా పల్చగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ స్టిక్కర్స్ అంటాం, లేకపోతే ప్యాచెస్ అంటాం కదా, వీటిని ఇలా వెనకాల స్టిక్ చేసుకోవాలి. మనకి పెట్టుకునే హోల్ ఉంటుంది కదా, ఇయర్ రింగ్ పెట్టుకునే హోల్, దాని మీద అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే ఇయర్ రింగ్ పెట్టుకోవాలనుకుంటున్నామో అది పెట్టేసుకోవటమే. అప్పుడు ఏంటంటే బరువు అనేది బ్యాలెన్స్ అవుతుంది. మన చెవి మీద డైరెక్ట్గా ఆ బరువు పడకుండా ఉంటుందన్నమాట. మనం దీన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నేను ఒకటి తీసేసి చూపిస్తున్నాను మీకు. దానికి.